శుభకార్యానికైనా శుభారంభం.
Welcome to iDream Media. So కేరళలో మెదడు తినే బ్యాక్టీరియా నిల్వ ఉన్న నీటిలో ఒక ప్రమాదకరమైన వ్యాధిని సూచిస్తుందట, ఒక ప్రమాదకరమైన వ్యాధిని ప్రబలిస్తుందని చెప్తూ ఉన్నారు. సో ఎవరైతే అయ్యప్ప స్వామి భక్తులు కేరళ వెళ్తున్నారో, అక్కడ పంపా నదిలో స్నానం చేయబోతున్నారో వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ఈ బ్యాక్టీరియా వెళ్ళే ప్రమాదం ఉందని చెప్తున్నారు. సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారు ఉన్నారు from Aster Prime Hospital, Ameerpet. Doctor గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, అయ్యప్ప మాల వేసుకున్నారు, ఎంతో దీక్షతో ఉంటారు, ఆ మాల తీయడానికి వెళ్తారు, అయ్యప్ప దర్శనం కోసం వెళ్తారు. అయితే ఈ నిష్ఠతో ఉన్న భక్తులు అక్కడ స్నా నదీ స్నానం చేయాలి, అక్కడ నుంచి వెళ్ళాలి.
అక్కడ ఉంటుంది పంబా నది అని ఉంటుంది.
అయితే అక్కడ నదీ స్నానం చేయొద్దు, ముక్కులోకి నీరు వెళ్తే అది బ్రెయిన్లోకి వెళ్ళి అక్కడ బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది ఉంటుంది, మెదడు దెబ్బతీస్తుంది, చాలా ప్రాణాలే పోయాయి అంటున్నారు. వాస్తవమా డాక్టర్ గారు?
అంటే ఈ ఏదైతే ఉందో మీరు చెప్తున్నది దాని పేరు ఒక బ్రెయిన్ ఈటింగ్ ఎమీబా, అంటే మెదడుని తినివేసేటువంటి ఒక ఎమీబా. దాని పేరు నెగ్లీరియా ఫౌలరీ. అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఇదేదో కొత్త విషయం కాదండి. గత సంవత్సరం మనం మాట్లాడుకున్నాం, అంత ముందు సంవత్సరం రెండు వేల పంతొమ్మిది నుంచి వస్తూనే ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఏమిటంటే సంఖ్యాపరంగా కేసులు పెరిగాయి, ఎక్కువయ్యాయి, గత సంవత్సరం ఎక్కువయ్యాయి. అయితే ఒక మంచి కూడా జరిగింది అక్కడ. ఈ కేరళలో మాటి మాటికి ఇది బ్రెయిన్ ఈటింగ్ ఎమీబా రావడం వల్ల అక్కడ ఉండే డాక్టర్లకి దాని డయాగ్నోసిస్ తొందరగా కావడం, మందుల తాలూకు అనుభవం ఎక్కువైంది. అందువల్ల అసలు లా లాస్ట్ మేము జనవరిలో ఎప్పుడు చేసుకున్నప్పుడు దానికి చెప్పడం ఏంటంటే మరణాల సంఖ్య శాతం తగ్గింది. సో ఈ విధంగా కొంత ఉపయోగకరమే. ఇది ఎందుకు వస్తుంది అని అంటే ఈ ఎమీబా ఏదైతే మనం చెప్పుకున్న నెగ్లేరియా ఫౌలరిని కలుషితమైనటువంటి నీరు ముక్కులో ప్రవేశిస్తే, గమనించాలి, ముక్కులో, నోట్లో కాదు, ముక్కులోకి ప్రా దానికి వెళ్ళినట్టయితే అక్కడ నుంచి మెదడు లోపలికి, ఎందుకంటే ముక్కు నుంచి చిన్న బోనే ఉంటుంది, చాలా చిన్న బోనే, మెత్తది కూడా, బ్రెయిన్లోకి వెళ్ళిపోయింది అనుకోండి ప్రమాదం.
అవును.
దానిని మెనింగో ఎన్సెఫలైటిస్ అంటారు. మెనింగో అంటే ఏమిటి? మెదడు మీద ఉన్న పొరలలోని ఇన్ఫెక్షన్, ఎన్సెఫలైటిస్ అంటే మెదడు లోపల ఇన్ఫెక్షన్, రెండు కలిపి వస్తుంది. దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది. ఇది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ముక్కు నుంచి వెళ్తేనే, నోట్లో నుంచి పెద్ద రావట్లేదట, ఇది వెళ్ళదు వెళ్ళదు మా అందువల్ల ఏమిటంటే ముక్కు దానికి జాగ్రత్తలను ఏం చెప్తారు, ముందు లక్షణాలు చూసుకున్నట్టయితే తలనొప్పి, వాంతులు, మూర్ఛలాగా రావడం, స్పృహ కోల్పోవడం జరుగుతూ ఉంటుంది.
బ్రెయిన్లోకి వెళ్ళదు, పొట్టలోకి వెళ్తుంది.
ఇది కొన్నాళ్ళు మొదలైన తర్వాత అసలే కొంతమందికి ఏంటంటే పిల్లలు ఈతలు కొడతారు. ఇప్పుడైతే అయ్యప్ప స్వామి భక్తులు కాబట్టి మళ్ళీ ఇది మళ్ళీ దీనిలో ప్రచురణలోకి వచ్చింది. మన రాష్ట్రం నుంచి రెండు తెలుగు తెలుగు రాష్ట్రాల నుంచి విపరీతంగా వెళ్తారు, మిగతా ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు.
అవును అవును.
సో ఎక్కువ మంది అదే నదిలో పంబా నదిని ఉంటుంది తీరం, ఏది అయ్యవారిని స్నా దర్శనం చేసుకునే ముందు అక్కడ స్నానం చేసి పైకి అయ్యప్పని దర్శనం చేసుకోవడానికి వెళ్ళడం అనేది పరిపాటి.
అక్కడ ఏమిటంటే స్నానం చేసేటప్పుడు ముక్కు లోపలికి వా నీరు పోకుండా జాగ్రత్త తీసుకుంటే ప్రమాదం అనేది చాలా తక్కువ ఉంది అని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. అయితే వాటర్ ఎప్పుడైతే స్టాగ్నెట్‌గా ఉంటుందో అలాంటి వాటర్‌లో ఉంటుందా ఇది?
అవును, ఎక్కడ ఇది ఒక పాండ్స్ అంటారు, చిన్న చిన్న సరస్సులు, చిన్న నదులు, అంటే కంటిన్యూస్గా ఇది లేదు, మళ్ళీ సముద్రం ఇంట్లో లేదు, ఇలాంటి దాంట్లోనే ఉంది.
హ్మ్. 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 దీంట్లో.
ఎందుకు దాని కారణం కూడా ఏమిటంటే పైన నీరు తేట తెల్లంగా ఉండి కింద మట్టిలాంటిది అంత చేరుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ అమీబా దొంగలాగా ఆ కింద దాంట్లో రెడీ
హ్మ్. హ్మ్.
దాగి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు స్నానం చేసి కిందకి వెళ్ళేటప్పుడు ఆ మట్టి అంతా కలిసిపోతుంది, కలిసి ముక్కులోనికి ప్రవేశిస్తుంది.
అవును. హ్మ్.
కొంతమందికి ఏంటంటే ఈత కొట్టడం కూడా చేసేటప్పుడు ముక్కులో ఇలాగ తల దించి ముక్కు లోపల ఆ టైంలో అవన్నీ అనుకోరు.
హ్మ్.
సో అప్పుడు కూడా డాక్టర్లు అందరూ చెప్పడం ఏంటంటే ఈత కొట్టినా కూడా స్నానం చేసుకున్నప్పుడు కూడా ముక్కు పట్టుకొని చేయడం కానీ, ముక్కు ఒక క్లిప్ పెట్టుకోవడం కానీ కొంతమంది చేస్తూ ఉంటారు, చూస్తుంటారు.
హ్మ్. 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 కరెక్ట్. కరెక్ట్.
లేదు అన్నట్టయితే అసలు పైన తల ఇలాగ పెట్టుకొని అయ్యా నువ్వే ఉన్నావు అనుకుని ముక్కు లోపల వాటర్ పోకుండా ఒక సూచన ఇచ్చినట్టయితే నేను కూడా ప్రమాదం పెద్ద ప్రమాదం రాకపోవడానికి ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే సరే కదా, దేవుడిని నమ్మే వ్యక్తిగా అయ్యవారు ఎలాగే ఉన్నారు, ఇలాంటి వాళ్ళకి ఇబ్బంది రాకుండా చూసుకుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎవరిని భయపెట్టే ప్రయత్నం కాకపోయినా అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఈ వ్యాధి ఏదైతే సెరిబ్రల్ మెనింగో ఎన్సెఫలైటిస్ ఏదైతే ఉందో ఎమీబిక్ ఎన్సెఫలైటిస్ అనేది మొదటిసారి వచ్చింది కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఈ కేరళ రాష్ట్రంలోనే ఎక్కువ ఇవి.
హ్మ్. కో కోవిడ్ గూడా అక్కడే కా వస్తది.
కోవిడ్ అక్కడే వచ్చింది, మిగతా కూడా అక్కడే వచ్చాయి.
హ్మ్.
మిగతా ప్రాంతాల్లో కూడా నార్త్ ఇండియాలో కూడా రెండు మూడు చోట్ల అక్కడ కొన్ని కొన్ని కేసులు వచ్చాయి, కానీ ఎక్కువ శాతం మాత్రం అక్కడే.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏం ఇంతకుముందు కూడా అందుకని వచ్చిన దృష్ట్యా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ జనసమ్మర్దం, ఎక్కువ మంది భక్తులు వెళ్ళేటువంటి సమయం కాబట్టి జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి.
ముంబైలో మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు. హ్మ్. హ్మ్.
జాగ్రత్తలనే కాకుండా ఇలాంటి కానీ ఈ మధ్యన స్నానం చేశారు, తలనొప్పి ఏదో వచ్చింది, జ్వరం వచ్చింది, తప్పకుండా మీరు డాక్టర్ సందర్శించండి కేరళలోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేంటంటే కేరళ డాక్టర్లకు దీని మీద ఉన్నటువంటి అవగాహన ఎక్కువ ఉంది.
అవును.
పాతకాలంలో చెప్పేవాళ్ళు అమెరికాలో ట్యూబర్క్లోసిస్ గురించి అవగాహన లేదు, ఎందుకంటే అక్కడ ట్యూబర్క్లోసిస్ కనబడదు,
హ్మ్. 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 మన దగ్గరెక్కువ.
మన దగ్గర ఎక్కువ.
హ్మ్.
కాబట్టి అక్కడ కానీ ఎవడైనా పేషెంట్కి ట్యూబర్క్లోసిస్ ఉండేటట్టయితే లాస్ట్ వరకు మిస్ అవ్వడానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
ఏ కారణం వలనైనా కానీ కేరళలో దీని ఈ కష్టం మీద అవగాహన వాళ్ళకి ఎక్కువ ఉంది కాబట్టి అది తిరువనంతపురం కానీ పాలక్కాడు కానీ ఇలాంటి ప్రాంతాల్లో ఉంది కాబట్టి డెఫినెట్గా అక్కడ వాళ్ళని సందర్శించినట్టయితే వాళ్ళకి ఆల్రెడీ దీని మీద కొన్ని సంవత్సరాల నుంచి పరిశోధనలు చేసి చేశారు కాబట్టి డెఫినెట్గా ముందు అక్కడ రా లక్షణాలు రాగానే ఊరికొచ్చి చూపించుకుందామని కాకుండా, ఎందుకంటే మిస్ అవ్వచ్చు, ఏదో తలనొప్పి లేదు ఒక నాలుగైదు రోజుల నుంచి మొదలవుతాయి నెమ్మది నెమ్మదిగా తలనొప్పి.
హ్మ్. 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 వెంటనే వస్తాయి లక్షణాలు? హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మనకు కావలసిన హిస్టరీలో ఏమిటంటే స్నానం ముక్కు చేసేటప్పుడు ముక్కు లోపల వాటర్ లేనిది లేదు.
హ్మ్.
మామూలుగా వాటర్ తాగితే రాదు, ముక్కు లోపల నుంచి వెళ్ళాలి వాటర్. అది కానీ ఇష్టం ఉండేటట్టయితే మాత్రం ఈ మధ్యన భక్తులు వెళ్ళారు. ఇప్పుడు పంబా నదులు చేసేటప్పుడు ఎంతమంది ఇవన్నీ ఆలోచించుకొని చేస్తారు.
అవును.
అలాంటి వాళ్ళకి ఏ కారణం వల్ల కానీ తలనొప్పి కానీ వాంతులు కానీ ఇలాగొచ్చి మెడ నొప్పి కానీ వచ్చినట్టయితే తప్పకుండా డాక్టర్ని సందర్శించడం. చేయాల్సిన పరీక్షలు ఏంటి? మామూలుగా బ్లడ్ రక్త పరీక్షలు కాకుండా వెన్నుపూస నుంచి నీరు తీసి ఏదైతే సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అంటాం, అంటే మెనింజైటిసా ఎన్సెఫలైటిసా కాదా అవునా అని చెప్పేటువంటి పరీక్ష
అక్కడి నుంచి తీస్తారు డాక్టర్ గారు,
వెన్నులో నుంచే తీయాలి. ఎందుకంటే ఫ్లూయిడ్ అనేది అక్కడి నుంచి వస్తుంది. చేసి దానికి ఎమీబా కోసం పరీక్ష, అది కూడా మళ్ళీ కేరళలోనే ఎక్కువ ఉంది. మిగతా దగ్గర రొటీన్లో లేనప్పుడు దాని మీద అనుభవం తక్కువ ఉంటుంది. అక్కడ చేసి దానికోసం మందులు కానీ స్టార్ట్ చేసినట్టయితే ప్రస్తుతానికి ఉన్నట్టు అనుభవం బట్టి వాళ్ళకి ఫలితాలు చాలా బాగున్నాయని అంటున్నారు. మరణాల సంఖ్య తగ్గింది చాలా. దీనికి వాడే మందులు తీసుకున్నట్టయితే యాంఫోటెరిసిన్ బి, అలాగే జిత్రోమైసిన్ అని కొంతమంది రిఫాంపిసిన్ కల్పిస్తారు. ఇంకొకటి వాళ్ళ అనుభవం బట్టి కేరళలో ముఖ్యంగా మిఫ్లోటిసిన్ అని ఒక మందు ఇస్తున్నారు వాళ్ళు. దానివల్ల చాలా మంచి ఫలితాలు ఉన్నాయి మాకు అని వాళ్ళు చెప్తున్నారు.
ఇవన్నీ యాంటీబయాటిక్స్.
ఇవన్నీ ఒక రకమైన యాంటీబయాటిక్స్. అంటే నిజానికి రిఫాంపిసిన్ అనేది మనం టీబీలో ఇస్తాం, యాంఫోటెరిసిన్ బి అనేది ఫంగస్ కోసం ఇచ్చేది. ఈ వ్యాధి ఏదైతే ఉందో ఎమీబిక్ మెనింగో ఎన్సెఫలైటిస్కి ఈ కాంబినేషన్ వల్ల ఉపయోగం ఉంటుంది అని వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఇది ఇది అంటే ఇది ఒక బ్యాక్టీరియానా?
ఇది ఒక రకమైన పరా పరాన్న పరాన్నజీవి, పారాసైట్ అంటారు.
అంటే కనిపిస్తుంది కదా,
అది చిన్నది ఉంటుంది, ఏకకణం అది. అయితే దానికి సూడోపోడియా అని ఉంటాయి. అంటే ఏంటి, దానికి నడుస్తూ ఉంటే ఇలాగ దానికి షేప్ మారిపోతూ ఉంటుంది.
కాళ్ళు ఉంటాయి.
ఆ మనిషి అమీబా లాడు అంటే అంటారు. అంటే ఒకసారి ఒకలాగా ఉండి ఇంకోలాగా ఉండే వ్యక్తిని.
అవును.
అందువల్ల అమీబాలని ఒక కణం, ఏకకణం అది. కానీ ఇంత ప్రమాదం.
ఇప్పుడు కేరళ అయ్యప్ప స్వామి భక్తులు, ఆ టెంపుల్, అక్కడ వెళ్ళి స్నానాలు, ఇది మ్యాటర్ అయింది ఇప్పుడు. అంటే ఇప్పుడు ఎక్కువగా అక్కడ వెళ్తున్నారు కాబట్టి జనరల్గా కూడా.
కానీ ప్రతి సంవత్సరం వెళ్ళేదే, నవంబర్ నుంచి మొదలవుతుంది, జనవరి పద్నాలుగు వరకు జరిగేది ఆ జ్యోతి అంటారు అది.
అవును.
అంతవరకు భక్తులు అసలు ఆ అయ్యప్ప స్వామి మీద విపరీతన. అసలు కొంతమంది అడుగుతూ ఉంటే మనం ఇప్పుడు భక్తుల గురించి మాట్లాడే విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. పద్దెనిమిది సార్లు ఇరవై సార్లు వెళ్ళేవాళ్ళు మనం అండ్ ప్రతి సంవత్సరం.
అవును, ఎవ్రీ ఇయర్ వెళ్తారు
అంటే ఆ స్వామి మీద ఉండేటువంటి అన్నితరమైనటువంటి భక్తి. అప్పుడు స్నానం చేశారు వాటర్, అప్పుడు ఉన్నది కూడా టెంపుల్ కేరళలోనే. కాబట్టి ఈసారి అది ఎక్కువ వచ్చిందని భయపెట్టాల్సినంత నాకు అంత విషయం కావట్లేదు అనిపిస్తుంది.
కానీ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈసారి కేసులు బయటపడి ప్రమాదకరమైన వ్యాధి ఇంతకుముందు వరకు ఉన్న అనుభవంలో కూడా కొన్ని మరణాలు జరిగాయి కాబట్టి ముందు జాగ్రత్తగా జ్వరము, తలనొప్పి, మెడనొప్పి కానీ వచ్చి ఉండేటట్టయితే మీరు హైదరాబాదు లేకపోతే మీ ఊళ్ళోకి వెళ్ళే ముందు అక్కడ దగ్గర ఉండేటువంటి కేరళ డాక్టర్ని సందర్శించి వాళ్ళు నా వైద్యం ప్రకారం ఇది ఈ మెనింగో ఎన్సెఫలైటిస్ కాదు, ఇది అమీబిక్ వ్యాధి కాదు అని నిర్ధారణ చేస్తే మీరు హాయిగా వచ్చేసేయండి మామూలు తీసుకొని.
ఓకే.
కానీ అంతవరకు మాత్రం అక్కడ టెస్టులు చేయించుకోవడం అనేది చాలా మంచి విషయం
ఇప్పుడు కోవిడ్కి ఒక టెస్ట్ ఉంటుంది, అట్లనే దీనికి కూడా టెస్ట్ ఉంది
ఉంది. సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్, వెనులో ఉండే నీరు ఏదైతే ఉంటామో సిఎస్ఎఫ్ అంటాం, అది తీసి దానికి నిర్ధారణ ఒకటి ఉంటుంది. అందులో కానీ ఎమీబా కనబడుతుందా, ఎనిమిది ఎమీబా కనబడుతుంది అంటే ఇంకా క్లియర్ డయాగ్నోసిస్ ఉన్నది.
ఇప్పుడు మన దగ్గర కూడా ట్రీట్మెంట్ ఉంది.
తక్కువ ట్రీట్మెంట్ అనేది ఎక్కడైనా ఇవ్వచ్చు, ఆంఫోటెరిసిన్ బి కానీ రిఫాంపిసిన్ కానీ ఇన్ఫ్లోట్సిన్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
డయాగ్నోసిస్ అవసరం కదా, వాళ్ళకి ఎక్కువ దాని అనుభవం ఉంది కాబట్టి తొందరగానే దాని డయాగ్నోసిస్ అనేది.
ఎస్.
ఇప్పుడు ఏంటి ఎంతవరకు ఇప్పుడు జ్వరం వచ్చింది, తలనొప్పి వచ్చిందంటే మనం మలేరియా, ఫీవర్, లేకపోతే టైఫాయిడ్, టీబీ అనేది డయాగ్నోసిస్ లాగా కేరళ ఆ ప్రాంతాల్లో ఈ అమీబిక్ మెనింగో ఎన్సెఫలైటిస్ కాదు కదా అని ఒక ప్రోటోకాల్ ఉంది, అది కూడా చేయాల్సిందే టెస్టు.
హ్మ్. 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 ఓకే. అంత సర్వసాధారణం అయిపోయింది అక్కడ.
సర్వసాధారణ ప్రతి సంవత్సరం వస్తూనే ఉంది.
హ్మ్.
అందువల్ల అలాంటి టెస్టులు వాళ్ళు చేయడం వల్ల వాళ్ళకి అనుభవం ఆ ల్యాబ్లకి వాళ్ళకి డెఫినెట్గా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఇన్నేళ్ల అనుభవంలో మీరు ఎప్పుడైనా మన దగ్గర అలాంటి కేసు చూసారా డాక్టర్ గారు?
ఇక్కడ మన ఎమీబిక్ మెనింజో ఎన్సెఫలైటిస్ మనం చూడలేదు, చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడో ఎక్కడో ఒక కేసు ఉన్నట్టయితే దానికి రిపోర్టింగ్ కూడా లేదు.
అవును.
ఎక్కువ కేసులు మాత్రం ఏ కారణం వల్ల భౌగోళికంగా ఏ కారణం మనం చెప్పలేకపోయినా కేరళలోనే ఎప్పుడు ప్రతి గత రెండు వేల తొమ్మిది నుంచి వస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
రెండు వేల పదహారు నుంచి ఇంక ఎక్కువ సంఖ్య అయింది.
అవును.
రెండు వేల ఇరవై నాలుగులో సంఖ్య కేసు ఎక్కువైనా మరణాల సంఖ్య తక్కువైంది.
హ్మ్.
అదే జరగబోతుందని రెండు వేల ఇరవై ఐదులో మనం అనుకుందాం, కోరుకుందాం.
ఇప్పుడు అమ్, కేరళ వెళ్ళొచ్చిన అయ్యప్ప స్వాములు ఎవరైతే ఉంటారో ఒకవేళ వాళ్ళకి హెడేక్ కానీ, ఫీవర్ కానీ, మెడ నొప్పి కానీ వచ్చినట్లయితే ఒకసారి టెస్ట్ చేయించుకుంటే మంచిది.
తప్పకుండా తప్పకుండా టెస్ట్ చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అవసరమైతే లక్షణాలు కానీ మామూలు మందులు కానీ తగ్గపోయినట్టయితే వెనులో నీరు తీయాల్సిన అవసరం కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్నానం చేసేటప్పుడు ముక్కు నుంచి వాటర్ వెళ్ళిందా లేదని ఆ క్షణం వాడు గుర్తు రాకపోవచ్చు, ఆ భక్తి పారవశ్యంలో ఉంటారు, అది వెళ్ళిందో లేదో నాకు తెలియదు కదా.
హ్మ్. అవును. అవును.
అందుకని వెళ్ళి ఉంటుంది అని ఒక అనుమానంతో చేసి ఏం లేదు నార్మల్ ఉందనుకోండి సంతోషం.
డాక్టర్ గారు, ఎవరైనా ట్రీట్మెంట్ చేయించుకోలేదు, తెలుసుకోలేదు అంటే ఏం జరుగుతుంది?
ప్రాణానికి ప్రమాదం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఫిట్స్ వచ్చింది, తర్వాత బ్రెయిన్ ఎడిమా అని వస్తుంది, మెదడు లోపల వాపు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కొంతమంది వెంటిలేటర్ మీదకి వెళ్ళిన సన్నివేశాలు కూడా ఉన్నాయి.
ఓ, అంత డేంజర్.
అది ప్రాణాపాయం. అంటే ఎంత లేట్ అవుతూ ఉంటే కాలక్రమేణా అన్ని ఇబ్బందులు, కాంప్లికేషన్లు వస్తూ ఉంటాయి.
ఇలాంటి నిల్వ ఉన్న వాటర్ కానీ, పాండ్స్ కానీ, ఎప్పుడు శుభ్రం చేయని ఈ స్విమ్మింగ్ పూల్స్ కానీ అలాంటి వాటిలో కూడా వెళ్ళకూడదు.
అక్కడే అక్కడే వస్తున్నాయి ఇవి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంతకుముందు కూడా ఎప్పుడు వచ్చినా దీని గురించి అమీబిక్ మెనింజో ఎన్సెఫలైటిస్ మాట్లాడినా కూడా అలాంటి వాటిలోనే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
నీరు ప్రవాహం వెళ్తున్న దాంట్లో కనబడదట.
అవును.
చెప్పాను కదా ఇందాక, మట్టి ఏదైతే కిందకి చేరుకుపోయి అడుగుకి అందులో దాగి ఉంటుంది ఈ దొంగ అమీబా.
హ్మ్. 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 హ్మ్.
అది కానీ మనం స్నానం చేస్తూ ఉంటే ఆ మట్టి కాస్త పైకి వస్తుంది, కలి కలిసిపోతుంది, అప్పుడు ముక్కులోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అది
ఎవరూ ఆలోచించుకోరు, ముక్కు మూసుకొని దిగాలి, ముక్కులోకి నీళ్ళు పోకూడదు. ఇప్పటి వరకు అంటే ఇది ఇవి వార్త వచ్చి వైరల్ అయ్యేంత వరకు కూడా దీని మీద అవగాహన లేదు సరిగా.
లేదు
జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం డాక్టర్ గారు.
అంతే
వెళ్ళొచ్చారు, జ్వరం వస్తుంది, తలనొప్పి ఉంది, తగ్గట్లేదు అన్నప్పుడు డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. లేదంటే లేదు, నార్మల్ ఫీవర్ అంటే ఫీవరు.
అంతే. అది ఒకసారి ఆ టెస్ట్ చేసి, ముఖ్యమైన టెస్ట్ ఏమిటంటే ఇదే. ఆ టెస్ట్ కానీ చేసి మీకు ఎమీబా సంబంధించిన వ్యాధి కాదు అంటే హాయిగా ఉండొచ్చు, దానికోసం మిగతా మందులు తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
భయపెట్టే ప్రయత్నం కాకపోయినా కేరళలో ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు, ప్రస్తుతం వచ్చిన నంబర్ ఆఫ్ కేసులు చాలా ఎక్కువ వచ్చాయని వార్తలు చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు కాదు అని చెప్పడం అనేది పరీక్షలు చేసిన తర్వాతే, కాకపోవచ్చులే అని ధీమాగా ఉండడం మాత్రం కాదు,
హ్మ్. కరెక్ట్ కాదు. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఇది కనుక్కోకపోతే ప్రమాదకరంగా వెళ్తుంది కాబట్టి అది నిజంగానే బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటే బ్రెయిన్ తినేస్తుందేమో అనే ఫీలింగ్లో ఉంటాము.
ప్రమాదం, చాలా ప్రాణానికి ప్రమాదం. అందుకే ఆ పేరు వచ్చింది దానికి.
అందరూ జాగ్రత్త వహించాలి. మనం ఏదైనా వీడియో చేస్తున్నామంటే అవేర్నెస్ కోసమే.
అంతే, ఏమైనా భయపెట్టే ప్రయత్నం కానీ కాదు, దయచేసి అందరూ గమనించండి.
లక్షణాలు ఏమైనా కనిపించాయా లేదా వెళ్తున్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి వాటి కోసం మనం
దానికి మళ్ళీ టెస్టులు కూడా మీరు ఇప్పుడు, ఎందుకంటే మా కంప్లీట్గా చెప్పాలంటే బ్రెయిన్కి ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్లో పెద్ద వివరాలు తెలియకపోవచ్చు.
ఎంఆర్ఐలో
ఎంఆర్ఐ కానీ చేసినట్టయితే మెదడు లోపల కానీ మెదడు పైన ఉండేటువంటి పొరల్లో కానీ ఏమైనా తేడా కనబడుతూ ఉంటుందా, అక్కడ కూడా హిస్టరీ ముఖ్యం. అదేమిటి, స్నానం చేశాడు, పాండులో స్నానం చేశాడు, ఈ మధ్యన కేరళ వెళ్ళాడు, ఈ క్లూస్ కానీ ఉండేటట్టయితే ఇది మాత్రం అవడానికి ఆస్కారం ఉందని ఆలోచన చేస్తాను.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఫాలో అవ్వాలని కోరుకుందామండి అందరూ. ధన్యవాదాలు.
నమస్కారం.